హిందీలో ఉన్నది. మన దగ్గర నుండి హిందీ మిత్రులు కూడా చెప్పాలి, కావాల్సి పంపిస్తాడు. మోదీజీ సాబ్ హిందీ బంధుకు భేజో అంటే తెలుగు వాళ్ళకి హిందీ రాదని వస్తుంది. అప్పుడేమైందంటే సార్, హనుమాన్ చాలీసా విషయంలో చెప్తుంటే తీసుకెళ్ళిన తర్వాత లేదు రాజు కోపడుతున్నాడు నువ్వు రా అంటే మా ఇంట్లో నేను పూజ చేసుకుంటే పర్మిషన్ అంట. మరి ఇప్పుడు ఎవరు ప్రభుత్వం ఉన్నది బా? సంకీర్తన చేయకూడదు చెప్తురా. వినాయకుడు పెట్టుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలి. మనమేమి గొప్ప ప్రదేశంలో లేరు. పాపం తులసీదాసుడు అట్లే బతికిండు. కానీ తులసీదాసు ధైర్యంగా బతికాడు. నా రామచంద్ర ప్రభువే నేను నమ్ముకున్నాను, అతని పాదాలను పట్టుకొని జీవిస్తున్నాను, అతని అందరికీ మీకు నాకు అందరికీ ప్రభు అని చెప్తాడు. హాయ్, నన్ను చెప్తావా? నేను బంధించేస్తా, నువ్వు బంధిస్తే ఎవరు పంపిస్తావా? ఇలాంటి ప్రయత్నమే రావణాసురుడు చేసిండు. ఆయన రాముడు వదిలిపెట్టేసి రాముడి యొక్క శిష్యుడిని బంధించలేకపోయాడు. అతని రామనామాన్ని కాపాడుతుంది. ఓ ఆ రాముడి వరకు ఎందుకయ్యా, ఓ రాముడి దాసాను దాసాను దాసుండా అని చెప్పేసి హనుమంతుడు ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడు అని ప్రారంభం చేస్తాడు. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమున ముకుర సుధారి. హనుమాన్జీ వింటారు. ఈయన ఇక్కడేమో మొత్తం గుడిసెల్లో కట్టేసారు. జరిగిందయ్యా, రామానంద సాగర్ సినిమా చూపించిన టీవీలో కాదు, ఇప్పుడు వీడియో కూడా వచ్చింది.